మానస న్యూస్ కి స్వాగతం. సికింద్రాబాద్ మెట్టుగూడ అయ్యప్ప గల్లీ మగ్గూసు టీం సునీల్ వారి ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా సీతారామ కళ్యాణం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారి కళ్యాణ వేడుకలకు భక్తులు పెద్ద ఎత్తున హాజరై స్వామివారిని భక్తి శ్రద్ధలతో దర్శించుకున్నారు. ఈ కార్యక్రమానికి మగ్గూస్ టీం మెంబర్స్ వెంకీ, సంతోష్, శివాజీ, రుక్మిణి, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. Manasa news reporter Rajalingam.
Okay, thank you.
నించోవడం అంటే ఎవరైనా నించుంటారు. మీరు ఇటు సైడ్ తీసేసిర్రు. దా, దా. దా, తొందరగా వాళ్ళు వెళ్ళిపోతారు. ఏ దా, ఏ ఏం కాదు, తెలుగులో. జై శ్రీరామ్ అండి. మెట్టుగూడ అయ్యప్ప గల్లీలో దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి మేము శ్రీరామనవమి కళ్యాణం కూడా మొదలుపెట్టాము. ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం గణే గణేశుడు ఉత్సవాలతో పాటు మేము శ్రీరామనవమి కూడా లాస్ట్ నాలుగు సంవత్సరాల నుంచి మొదలుపెట్టాము. ప్రతి సంవత్సరం కొద్ది కొద్ది కొద్దిగా పెంచుకుంటూ పెంచుకుంటూ ఇట్లాగే కళ్యాణం మాతో పాటు ఇక్కడ బస్తీలో మిగతా కూడా జ జనాలందరూ కూడా చేయాలని, అదే కాకుండా హిందూ ధర్మాన్ని దేశవ్యాప్తంగా అందరూ బాగా శ్రీరామనవమి ఉత్సవాలు చేసి హిందూ ధర్మాన్ని కాపాడాలని మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఇక్కడ ఇక్కడ ఉన్న యునీక్నెస్ ఏంటంటే, మేము అయ్యప్ప టెంపుల్ దగ్గర ఈ గణేశుడితో పాటు శ్రీరామనవమి చేయడంలో మా మగవాళ్ళది చాలామందికి అందరికీ తెలిసింది ఏంటంటే మగవాళ్ళు శ్రీరామనవమి ఎక్కువ చేస్తారని చెప్పి అనుకుంటారు. కానీ ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మేము కాదు, మా అమ్మ వాళ్ళు, మా అక్కలు, మా చెల్లెళ్ళు ఇంతమంది ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ వాళ్ళ సహాయ సహకారాలతోనే మేము ఈ ఇంత పెద్ద ప్రోగ్రాం బాగా సక్సెస్ఫుల్ చేయడానికి మాకు దోహదపడడానికి వాళ్ళే కారణం అండి. మా తర్వాత మా నెక్స్ట్ జనరేషన్ ఈ పిల్లలే, వీళ్ళందరూ అట్లాగే మా పరంపర కొనసాగాలని మేము కోరుకుంటున్నాము. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి.
నుంచి మా పిల్లలు ట్వంటీ ఇయర్స్ నుంచి ఇక్కడ గణపతి చేస్తారండి ఉత్సవాలు. ఈ ఫోర్ ఇయర్స్ నుంచి శ్రీరామనవమి ఉత్సవాలు కూడా జ- జరుపుతున్నారు. మేమేంటంటే మా పిల్లలు చేసేదానికి మేము కూడా సహకరిస్తున్నాం. ఎందుకంటే మన సనాతన ధర్మము, మన హిందుత్వం అన్నీ ఎప్పుడు మన పిల్లలకి ఇది ఉండాలి, వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు అందరూ కూడా మన సనాతన ధర్మం మర్చిపోకుండా చూసుకోవాలని చెప్పి మేము ఏదో మాకు తగ్గ కృషి మేము చేస్తున్నాము. మాకు మా మెట్టుగూడ వాసులు కూడా చాలా మంచి సహకరిస్తున్నారు. చాలామంది భక్తులు వస్తారు. మా పిల్లలకు మంచి బ్లెస్సింగ్స్ ఇస్తారు. ఇక్కడ చాలా బాగా జరుగుతుందండి ఇక్కడ పండగ మాకు. Thank you. జై శ్రీరామ్.